ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. చంటి తను ప్రేమించిన అమ్మాయి కోసం చీర తీసి అది సింధూర దగ్గరించి దాచిపెట్టమని చెప్తే తను ఆ చీరను తీసుకెళ్లి ఆ చీరను కట్టుకుని దాంతో పాటు పూలు, గాజులు, బొట్టు, కుంకుమ అన్నీ పెట్టుకుని సుమంగళిగా చూసుకుంటూ, నన్ను నీ ప్రేమే సుమంగళిగా నిలబెట్టింది చంటి, ఇది ఎప్పటికీ నా జ్ఞాపకంగా మిగిలిపోతుంది, దీన్ని జాగ్రత్తగా దాచుకుంటానని అనుకుంటూ చూసుకుంటూ ఉంటుంది. అంతలో బయటికి వెళ్లిన చెంచలమ్మ నేరుగా వచ్చి సింధూర గది తలుపు తట్టడంతో కంగారు పడిన సింధూర గబగబా అవన్నీ తీసేసి తను మామూలుగా కట్టుకునే చీరను కట్టుకుని తలుపు తీస్తుంది. తర్వాత చెంచలమ్మ లోపలికి వచ్చి, నేను మీ అమ్మా నాన్నలతో మాట్లాడేసి వస్తున్నాను, నీకు పెళ్లి చేస్తున్నాను అన్న విషయం చెప్పగానే వాళ్ళు ఎంత సంబరపడిపోయారో అది మాటల్లో చెప్పలేను అని తను చెప్తూ ఉంటుంది. ఆ శివయ్య సన్నిధిలో నాకు వివాహం జరిగిపోయింది అన్న విషయాన్ని నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదత్తమ్మా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. చెంచలమ్మ సింధూర భావాల్ని గమనించి, ఏంటి సింధూర, నేను పెళ్లి విషయం చెప్తుంటే నీ ముఖంలో కంగారు ఆందోళన తప్ప సంతోషమే కనిపించడం లేదు, నీకు ఈ పెళ్లి ఇష్టం లేదా అని అడుగుతుంది. అయినా నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు అర్థమైందిలే, నాలాగా ప్రేమగా చూసుకునేవాడు దొరకడనే కదా, నువ్వేం కంగారు పడకు, నాకంటే ప్రేమగా చూసుకునే వాళ్ళనే ఇచ్చి నీకు పెళ్లి చేస్తానని తను చెప్తుంది. రవి వాళ్ళ అమ్మా నాన్న కూర్చొని దొంగ లెక్కలు రాస్తూ ఉంటారు. అంతలో గుడికి వెళ్ళిన రవి ప్రసాదంతో ఇంటికొచ్చి వాళ్ళ ముందు నిలబడేటప్పటికి వాళ్ళు ఆశ్చర్యపోతారు. నేను గుడికి వెళ్ళి మీ మీద అర్చన చేయించి ప్రసాదం తీసుకొచ్చాను నాన్నగారు, తీసుకోండి అని వాళ్ళిద్దరి చేతిలో ప్రసాదం పెడతాడు. ఇక వాళ్ళైతే ఆ ప్రసాదం తీసుకొని ఆశ్చర్యపోతూ రవి సాయి అలా చూస్తూనే ఉంటారు. అంతలో చెంచలమ్మ రావడంతో, అక్క రవిని చూసారా ఎంత మారిపోయాడో, ఎంత పద్ధతిగా ఉన్నాడో, మీ పేరు మీద అర్చన చేయించి ఇల్లు బాగుండాలని పూజ చేయించి వచ్చాడంట అక్క అని వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. అవును పెద్దమ్మ, నేను ఇప్పుడు గాలి తిరుగులు తిరగడం లేదు, బుద్ధి తెచ్చుకున్నాను, మంచిగా పద్ధతిగా ఉంటూ ఇంటి పనుల్లో సహాయం చేస్తున్నాను, ఇంటి బాధ్యతలన్నీ తెలుసుకొని చెయ్యాలనుకుంటున్నానని రవి కూడా చెప్పడంతో, ఈ బుద్ధి ముందు నుంచే ఉంటే బాగుండేది కదా, అయినా పర్వాలేదులే, చాలా సంతోషం రవిబాబు అని చెంచలమ్మ కూడా అంటుంది. అంతలో అక్కడికి సింధూర రావడంతో, చూసావా సింధూర, రవిబాబు ఎంతగా మారిపోయాడో అని చెంచలమ్మ చెప్తూ ఉంటే, రవిబాబును చూస్తూ నీ తోడేలి వేషాలు నక్క జిత్తులు నాకు తెలుసులే అని సింధూర అనుకుంటూ ఉంటే, రవి కూడా నువ్వేమనుకుంటున్నావో నాకు బాగా తెలుసు, కానీ అదే కరెక్టు, నువ్వు ఊహించిందే నిజం అని తను కూడా అనుకుంటాడు. మా అమ్మని చూడాలనిపిస్తుంది, ఒకసారి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తానత్తమ్మా అని సింధూర అడగడంతో చెంచలమ్మ బసవాన్ని పిలిచి తీసుకెళ్లమని చెప్తుంది. కానీ చక్రం మాత్రం ఇలా చెప్తాడు, ఈ సమయంలో సింధూరమ్మని పంపించడం మంచిది కాదేమో అనిపిస్తుందమ్మా, ఎందుకంటే ఆ కళింగ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, వాడి కంట్లో గాని అమ్మాయి గారు పడ్డారంటే ప్రమాదం అని చక్రం చెప్పడంతో చెంచలమ్మ కూడా ఆ విషయం గురించి ఆలోచించి చంటిని పిలిచి చంటిని తీసుకెళ్లమని చెప్తుంది. తిరిగి వచ్చేటప్పుడు కూడా దగ్గరుండి తీసుకురమ్మని చెప్పడంతో సింధూర చంటిని తీసుకుని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. సింధూర ఇంటి చుట్టే కాపు కాస్తున్న కళింగ మనిషి కళింగ పని వాళ్ళను తీసుకుని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరిన విషయాన్ని నేరుగా వెళ్లి కళింగతో చెప్తాడు. అవునా, జింక పిల్ల ఒక్కటే బయలుదేరిందనమాట. అయితే ఈసారి నా చేతుల్లో నుంచి తప్పించుకోలేదు, కనపడగానే తాళి కట్టేస్తా అని వాడైతే అనుకుంటాడు. తర్వాత సింధూర నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్లడంతో వాళ్ళ అమ్మా నాన్న చాలా సంతోషపడతారు. సింధూర తన మెడలో ఉన్న తాళి విషయం వాళ్ళ అమ్మకి చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే పిచ్చి మొహంది సింధూర చెప్పేది వినకుండా, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో మాకు తెలుసు, చెంచలమ్మ గారు అన్ని విషయాలు మాట్లాడారు అని తనంటుంది. నేను చెప్పాలనుకున్నది చంటి విషయం అని సింధూర అంటూ ఉంటే, చంటి విషయం కూడా చెప్పిందమ్మా, చంటి విషయం కూడా చెంచలమ్మ గారు చెప్పారు, ప్రాణాలకు తెగించి మరీ నిన్ను కాపాడాడంట కదా, సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను భోజనాలు రెడీ చేస్తానని చెప్పి తన లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత చంటి సింధూర దగ్గరకు వచ్చి, అమ్మాయి గారు, నేను మీ మెడలో తాళి కట్టిన విషయాన్ని మీ అమ్మ వాళ్ళకి చెప్పొద్దు, ఎందుకంటే వాళ్ళకి నా ముఖం చూపించలేను, చెప్పారంటే ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, అక్కడ ఆ ఇంటికి కూడా నేను రాను, నా ముఖాన్ని ఎప్పటికీ మీకు ఇంకా చూపించను అమ్మాయి గారు అని చెప్పి అనడంతో సింధూర ప్రస్తుతానికి ఆ ప్రయత్నాన్ని మానుకుంటుంది. తర్వాత భోజనాల దగ్గర అందరూ కూర్చొని తినబోతూ ఉంటే చంటిని కూడా పిలుచుకొచ్చి కూర్చోబెట్టి తనే వడ్డిస్తూ ఉంటుంది. జరగబోయే ఎపిసోడ్లో చంటి ఆరు బయట పడుకొని నిద్రపోతూ ఉంటాడు. సింధూర చంటి దగ్గరికి వచ్చి బెడ్షీట్ తీసి కప్పి తన మెడలో ఉన్న తాళిని బయటకు తీసి చూసుకుంటూ ఉంటుంది. అది వాళ్ళమ్మ వెనక నుంచి చూసేస్తుంది.